హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మంచి రెసిపీ చూపిస్తానండి. మైసూర్ బజ్జి మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో వేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్ అండ్ చాలా హెల్తీ రెసిపీ. ఎన్ని తిన్నా కూడా తేడా చేయవు, హాయిగా కడుపు నిండా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి ముందుగా టీ కోసం 2 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, నేను చూపించే కప్పు మెజర్మెంట్ 2 కప్స్ తీసుకోవాలి. గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక కొంచెం 2 చిటికెళ్ళంతా తినే సోడా అంటారు కదా, వంట సోడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. అట్లానే హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో దాంట్లో సగం కప్పు బియ్య పిండి, 1.5 స్పూను వాము తీసుకోవాలండి, జీలకర్ర కాదు. వాము తీసుకున్నాక ఇలా మనం చేతుల్లో జస్ట్ అలా నలిపి వేసుకున్నాం అనుకోండి, వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా వామంతా కూడా వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం ఫైనల్గా యాడ్ చేయాల్సింది వచ్చి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇందులో టిప్స్ చూపిస్తానండి. 2-3 టిప్స్ వల్ల మనకి బజ్జీ అనేది చాలా స్మూత్గా వస్తుంది. చూసారు కదా, ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలి. మనం బజ్జీ పొంగాలి అంటే, గుల్లగా రావాలి అంటే ఇట్లా పెరుగు ఇవన్నీ వేసుకున్నాం కదా, ముందుగా ఇట్లా గట్టిగా పట్టుకునేటట్టు కలుపుకోవాలి. అయిన తర్వాత ఇలా ఉండవుతుంది అనుకున్నప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలిపేసుకోవాలి. పిండి అనేది ఎలా కలుపుకోవాలో నేను వీడియోలో చూపిస్తానండి, ఆ స్టైల్లో కలుపుకోవాలి. చూడండి, ఇట్లా పిండి మొత్తం అంతా కూడా ఒక మిశ్రమాలన్నీ మనం ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, అన్ని ఫ్లేవర్స్ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి ప్రెస్సింగ్ ఇస్తూ. ఇంకేంటండి, ఎంతమందికి ఇష్టం మైసూర్ బజ్జీ అనేది నాకు కామెంట్ చేయండి. మనము ఈ టిప్స్ యూస్ చేస్తూ చేసుకున్నాం అనుకోండి, బయట హోటల్ బళ్ళు వాళ్ళు చేస్తారు కదా, సేమ్ అట్లానే అదే క్రిస్పీగా అంతే స్పాంజీనెస్ తోటి అదే టేస్ట్ తోటి వస్తుందండి. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, పిండి అనేది ఇట్లా మొత్తం అంతా కూడా బాగా దమ్మించుకుంటూ కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ప్యాటర్న్ని కలుపుకోవాలి. ఇది కలుపుకునే దానిలోనే పిండి అనేది బాగా ఊరుతుంది. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఏ విధంగా అయితే డైరెక్షన్స్ చూపిస్తున్నానో అట్లానే కలుపుకున్నాం అనుకోండి, పిండి అనేది చాలా పొంగి స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది మైసూర్ బజ్జీ అనేది. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ ఒకసారి వేసుకోకుండా కాస్తంత పిండికి అప్లై చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామనుకోండి, గట్టిగా రాకుండా పిండి అనేది స్మూత్గా వస్తుంది. వాము వేసాం కదా, వాము ఫ్లేవర్ అంతా కూడా బాగా దిగుతుంది పిండిలోకి, చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారుగా, పిండి అనేది ఇట్లా రావాలి. కంటెస్టెంట్స్ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇట్లా మనకి కేక్ ప్యాటర్న్ లాగా రావాలి. ఇలా పిండి అంతా కూడా కలిపేసుకున్నాక ఒక మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు పిండిని మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా ఊరుతుంది. చూడండి ఎట్లా కదుపుతున్నానో అలా తిప్పుకుంటూ, అంటే ఒకటే హ్యాండ్ ఒకటే సర్కిల్ డైరెక్షన్లో తిప్పుకోవాలి. అప్పుడు మనకు బజ్జీ అనేది లోపల వరకు గ్యాప్స్ లేకుండా పొంగుతూ వస్తాయి. ఒక్కోసారి పిండి సరిగ్గా కలవలేదనుకోండి, మనకి కడాయిలో బజ్జీ పేలుతుంది కదా, అంటే ఓపెన్ అయిపోతుంది కదా, ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే లాస్ట్ అండ్ ఫైనల్ టిప్ ఏంటంటే ఒక స్పూన్నర ఆయిల్ యాడ్ చేసుకోవాలి. పిండి అంతా కలిపేసుకున్నాక ఆ 1.5 ఆయిల్ స్పూను కొంచెం వేడి నూనె కానీ మామూలు నూనె అయినా సరే వేసుకోవచ్చు. ఆయిల్ అంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూడండి ప్యాటర్న్ అంతా పొంగుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోగా పచ్చడికి ఆన్ చేసుకొని కడాయిలో 1.5 స్పూను పల్లీలు వేసుకోవాలి, వేరుశనగ గుళ్ళు. అట్లానే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు కానీ గుళ్ళు కానీ తీసుకోవాలి. అది మన చాయిస్ని బట్టి ఉంటుందండి. ఈ పప్పులన్నీ కూడా వేగాలి. అట్లానే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా క్రిస్పీగా వేగాలండి. ఒక 50% వేగిన తర్వాత మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇవి ఎక్కువసేపు వేగాలి కాబట్టి ముందుగా వీటిని వేసేసుకోవాలి. చూడండి పప్పులన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోయి నాకైతే మంచి ఫ్లేవర్ తెలుస్తుంది. కాబట్టి ఈ పప్పులన్నీ వేగిన తర్వాత ఇందులో ఒక 10 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కారం తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువగా వేసుకున్నాను. మీరు కారం ఎక్కువగా ఉంటే కనుక మ్యాక్సిమం ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుందండి. కారాన్ని బట్టి మిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందులోనే 2 ఇంచుల వరకు చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఏం వేసుకోవాల్సిన పని లేదండి. ఆయిల్ ఉంది ఒక స్పూన్ వేయని వరకు, అందుకని నేను వేసుకున్నా. మీకు ఆయిల్ తగ్గినట్టు అనిపిస్తే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో మీడియం సైజ్ టమాటాస్ ఒక 3 వేసుకొని ఇలా బద్దల్లా కట్ చేసుకోవాలి. ఇందులో మీడియం సైజ్ ఉల్లిపాయలను ఒక 2 సన్నగా ఇలా బద్దల్లా కట్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకొని ఈ టమాటా ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టామనుకోండి, చూడండి మెత్తగా మగ్గిపోయింది. టమాటా ఉల్లిపాయ అంతా కూడా ఫ్రై అయిపోయింది. చూసారు కదా, టమాటా అనేది చాలా బాగా ఫ్రై అయింది. ఇట్లా టమాటా మిశ్రమం అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోగా ముందుగా మనం మిక్సీ జార్లో తీసుకున్నవన్నీ కూడా ఒకసారి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఇవన్నీ కూడా అవన్నీ కాస్త బరకగా పౌడర్ చేసుకున్న తర్వాతే మనం టమాటా ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. అవి చల్లారేలోపు అదే కడాయిలో తాలింపు వేసేసుకుందామండి. పచ్చడికి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిపోయిన టమాటా ముక్కలు ఇవన్నీ కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా ముక్కలు మనకు పలుపులు తగలకుండా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఎంత మెత్తగా స్మూత్గా ఉంటే అంత బాగుంటుంది. ఈ పచ్చడి అనేది ఇడ్లీ, టిఫిన్ దేనికైనా సరే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి చేశారనుకోండి 1 వీక్ వరకు ఉంటుంది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఇప్పుడు మనం మైసూర్ బజ్జీ కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కేలోపు ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందాక నేను స్లో మోషన్లో చూపించాను కదా, అట్లా ఇప్పుడు మొత్తం ఒకసారి ఇట్లా పిండిని పైకెత్తి వేస్తూ మనకి ముద్దగా అవుతుంది. ఊరింది పిండి అంతా కూడా చూడండి, ఇట్లా వస్తే సరిపోతుంది. పొంగుతూ ఫ్లఫీగా ఉంది కదా. నూనె బాగా వేగిన తర్వాత బజ్జీలను వేసేసుకోవాలి. నూనె కొంచెం వేగిన తర్వాత వేసామనుకోండి అనేవి బాగా పైకి వచ్చేస్తాయి. చూడండి ఎట్లా ఫ్లఫీగా పొంగుతుందో. వేసిన పునుగు వేసినట్టు బజ్జీ అనేది పైకి తేలుతుంది కదా, ఎట్లా వచ్చిందో సరిపోతుంది. ఆయిల్లో మరీ ఎక్కువ వేసుకుంటే అంటుకుపోతాయి. కడాయిలో ఆయిల్కి సరిపడినంత వరకే వేసుకొని మనం వేపుకుంటే సరిపోతుంది. అవసరమైతే 2-3 ఆయిల్ వేసుకుంటాము, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇలా వేసుకున్నాం అనుకోండి ఫ్రీగా వేగి మైసూర్ బజ్జీ అనేది చాలా బాగా వస్తాయి. చూసారు కదా, టర్న్ చేసుకుంటూ బజ్జీ అంతా కూడా రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సరిగా బజ్జీ అనేది ఇలా కలర్ వచ్చిందనుకోండి, మనం చూడంగానే తినాలి అనిపించేటట్టు ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్లో వస్తాయి. చూసారుగా మొత్తం అంతా కూడా గోల్డెన్ క్రిస్పీగా వచ్చేసి ఈ వాయి తీసేసుకుంటున్నాను. అట్లానే మిగిలిన పిండంతా కూడా వేసేసుకొని మనం మైసూర్ బజ్జీలను రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసినప్పుడు ఈసారి మైసూర్ బజ్జీ వేసేటప్పుడు మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ వాళ్ళు మీకు ఇచ్చిన కాంప్లిమెంట్స్ని కూడా తెలియజేయండి. Thank you for watching. Thank you for your support. Thank you అండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, వేడివేడిగా మైసూర్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. నేను మరీ పెద్దగా వేయకుండా మీడియం సైజులోనే వేసుకున్నాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా మనం వేడివేడిగా టమాటా పచ్చడి రెడీ చేసుకున్నాం కదా, ఈ టమాటా కారంతో సర్వ్ చేసేసుకుందాము. ఈ టమాటా కారం అనేది ఏ టిఫిన్లో వేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఇడ్లీ, దోశ, చపాతీ, పుల్కా దేనిలోకైనా సరే super combination. Thank you for watching. Thank you for your support. చూసారా ఎంత మెత్తగా ఫ్లఫీగా ఉందో బజ్జీ అనేది, అచ్చం బయటలాగే వచ్చింది. టేస్ట్ అయితే హోటల్లో తిన్న మైసూర్ బజ్జీకి ఏమాత్రం సరిపోదండి, అంత బాగుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఈ డిష్ని. Thank you for watching. Thank you for your support. చూసారా, మీరు కూడా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేస్తారు కదా, లైక్ చేయండి friends. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి కూడా రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you.